బిగ్ బాస్ హౌస్లో టికెట్ టు ఫినాలే రేస్ నుండి అయితే తక్కువ ఓటింగ్స్ ఉండడం వల్ల ఇక గౌతమ్ హౌస్ నుండి టాస్క్ నుండి అయితే అవుట్ అయిపోవడం జరిగింది. ఇక ఈ టాస్క్లో అవుట్ అయిపోయినందుకు తనకు సంబంధించిన స్కోర్లో కొంచెమైనా నూట నలభై పాయింట్స్ని వేరే వాళ్ళకి ఇవ్వాలని నిర్ణయించుకోవాలని చెప్పడంతో హౌస్ మేట్స్ అందరూ తలకిందులుగా తపస్సు చేస్తూ ఉంటారు. ఇక గౌతమ్ని ఇంప్రెస్ చేయడానిక లేదంటే ఒకరితో ఒకరు పోటీ పడ్డానికి అనేది తెలియదు, కానీ ఇక్కడ shivaji, Arjun Ambati ఇలా ప్రతి ఒక్కరు కూడా కన్ఫ్యూజన్గా ఉంటారు. అయితే ఇక్కడ గౌతమ్, పల్లవి ప్రశాంత్, అమర్దీప్ వీరందరి మధ్యన అయితే ఈక్వల్ పాయింట్స్, పెద్దగా డిఫరెన్స్ అయితే లేవు. ఫైనల్ టాస్క్లో అయితే అర్జున్ అంబటి, అమర్దీప్, పల్లవి ప్రశాంత్ వీరు ముగ్గురు అయితే టికెట్ ఫినాలే రేస్లో అయితే ముందుకు వెళ్ళి ఆ టికెట్ని సొంతం చేసుకోబోతున్నారు అనేది తెలుస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ ఆ నూట నలభై పాయింట్స్ని ఎవరికి ఇస్తే ఎవరికి ఎక్కువ అవుతాయి, ఎవరికి తగ్గిపోతే ఎవరు మొదటి స్థానంలో ఉంటారనే విషయంపై అయితే హౌస్ మేట్స్ అందరూ చాలా కన్ఫ్యూజన్గా ఉంటారు. మరి చూడాల్సి ఉంది గౌతమ్ పాయింట్స్ని ఎవరికి అందిస్తున్నాడు అనేది.